ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ సాయి దత్తానందను. నేను మీకు ఎప్పటి నుంచో సుపరిచితుని. మీరందరూ ప్రోగ్రాం చూసి మీరు నేను చెప్పే రెమెడీస్ చేసుకొని చాలా బాగున్నాయి గురువుగారు, మీరు చెప్పే రెమెడీస్, మీరు చెప్పే నివారణోపాయాలు మేము చేసుకున్నాం. మా పిల్లకి పెళ్లి కాలేకుండా ఉండే ఎంతో కష్టపడ్డాం. నువ్వు నాగదోషం అన్నారు, కుజదోషం అన్నారు, ఏదో పితృదోషం అన్నారు, ఏ డబ్బులు ఖర్చు పెట్టినా ఏం కాలేదు. మీరు చిన్న చిన్న రెమెడీస్ ఇంత మూడు మూలలు పగడం పెట్టుకోమన్నారు, కందులు ఆగు పెట్టమన్నారు, కుజదోషం గురించి చెప్పేసారు. మాకు ఈజీ అయిపోయింది పెళ్ళి పాపకు. అదే నేను అదే వారంలో వచ్చేసారు సంబంధం కుదిరి అంటే చాలా సంతోషం పడతాను నేను. గురుగారు మీకు ఏమన్నా దక్షిణ పంపిద్దాం అనుకుంటున్నామా, మీకు పెళ్లి కార్డుతో సహా మీకు మేము పంపిస్తాం, కార్డు కూడా పంపిస్తాం అంటే కార్డు ఒక్కటే రావాలి నా దగ్గరికి, దక్షిణ మాత్రం రావద్దు. ఎందుకంటే మీరు దక్షిణం ఎక్కడైనా గుళ్ళ అన్నదానానికి ఇవ్వండి. అన్నదానానికి ఇస్తే అమ్మాయి పేరు మీద అన్ని దానం చేసినట్టు ఉంటుంది. కుజునికి సంబంధించిన కందులు దానం చేసినట్టు ఉంటుంది, కందిపప్పు పెడతారు కాబట్టి. దాంట్లో ఒక శనికి సంబంధించిన నువ్వుల నూనె ఉంటుంది, ఇంత పచ్చడి పెడతారు కాబట్టి మామిడికాయ పచ్చడి నువ్వుల నూనె పోస్తారు. మళ్ళీ వచ్చేసి దాంట్లో పెసరపప్పు ఉంటుంది, ఆయనకు బుధుడికి సంబంధించింది. మినుములు ఉంటుంది, రావుకు రావుకి రావుకు సంబంధించింది. మళ్ళా ఇవన్నీ అన్నం ఉంటుంది, బియ్యం శుక్రు మన చంద్రునికి సంబంధించిన పాప పేరు మీద అవన్నీ దానం ఇచ్చినట్టు అవుతుంది అన్ని గ్రహాలకు. కాబట్టి ఆ పని చేయండి, నాకొద్దు మీరు ఇచ్చే దక్షిణలు. ఆ దత్తాత్రేయుని అనుగ్రహం వల్ల ఆయన నాకు ఎల్లవేళలా మంచిగా చూసుకుంటుండే ఆయన నన్ను. నేను అందుకే మీకు సేవ చేయడానికి వచ్చినా, మీకు చెప్పడానికి వచ్చిన. నాకే ప్రాబ్లమ్స్ ఉంటే నేను ఇంకో గురువు దగ్గరికి వెళ్ళిపోతాను, అంతేనా కాదు? జనరల్గా ఒక డాక్టర్ ఉన్నాడు, ఆ డాక్టర్ మంచిగా ఉంటేనే పది మందికి సేవ చేయగలుగుతాడు. ఆయన డాక్టర్ వృత్తి చేయగలడు. ఆయన బీమారు అయ్యే పక్షవాతం వచ్చి రోగంలో పడి ఇది ఉంటే ఎవరు చేస్తాడు? ఆయన కూడా పేషెంట్ మీలాగా. అట్లా కాకుండా నన్ను దత్తాత్రేయుడు సాయినాథుడు నన్ను మీకు సేవ చేయడానికి నాకేది లేకుండా పబ్లిక్ లోపలికి తీసుకొచ్చి గుంజుకొచ్చి మళ్ళా పడేస్తున్నాడు. నాకు మొన్న హార్ట్ అటాక్ వచ్చింది, ఓపెన్ హార్ట్ చేసిర్రు. చేస్తే నేను చావాలని ఇది చచ్చిపోతే మానేస్తే ఇస్తారు కదా, అయితే లోపలనే వస్తామని నవ్వుకుంటూ పోయింది నేను థియేటర్లకు. మళ్ళా దత్తాత్రేయుడు ఆయన తీసుకొచ్చి మళ్ళీ పబ్లిక్లో పడేసిండు. ఎందుకు పడేసిండు? చెప్పేటోడు కావాలి వాళ్ళకు, వాళ్ళు వచ్చి మాట్లాడలేరు పబ్లిక్ తోటి. కాబట్టి నేను ఈరోజు మీ ముందుకు ఇంత సంతోషంగా వచ్చి మాట్లాడుతున్నా అంటే ఆ దత్తాత్రేయుడు నన్ను అంత సంతోషంగా చూస్తున్నాడు. నిష్కలమషంగా నేను మీకు నేను నాకున్న విద్యలన్నీ ధారపోయడానికి ముందుకు వచ్చిన. జీవితం అనేది మనకు ఏదైతే జీవితం ఉన్నదో ఈ జీవితం అనేది వంద సంవత్సరాలు రాసి ఉండాలి. వంద సంవత్సరాలు బతికినవాడు మనుషుల మీద మనకి క్యాలే ఉండదు. నేను చెప్పాలంటే అటు బతికినా ఒకటే, చచ్చినా ఒకటే. ఎనభై దాకా బతుకుతాడు మనిషి. ఎక్కువ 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 బతికిందంటే బోనస్ పీరియడ్, ఇంకా ఎక్కువ బతికిందంటే వాడు మనుషుల మీద తెలివే ఉండదు, ఉన్నా ఒకటే పోయినా ఒకటి. ఆ బిడ్డ వాడు ఉంటాడు అని చూస్తుంటాడు, లాభం ఏమున్నది, ఉత్తి అస్థిపంజరంలాగా ఉందా అంటే ఉన్నాడు. అందుకని ఈ అరవై ఏళ్ళు, అరవై ఐదు, డెబ్బై ఏళ్ళ దాకా ఏదైనా చేయగలుగుతాడు మనిషి, మంచిగా విల్లుగా ఉంటే. నేను నా భగవంతుడు ఆ దత్తాత్రేయుడు నన్ను ఉంచుతుండు కాబట్టి నేను మీ అందరికీ నాకు వచ్చిన విద్యలను, నేను నేర్చుకున్న విద్యలు, ఆ దత్తాత్రేయుడు నాకు ప్రసాదించిన దివ్య జ్ఞానం, దివ్య శక్తి అదంతా మీకు ధారపోయడానికి నేను ప్రయత్నిస్తున్నాను. కాబట్టి ఈ నా యొక్క ప్రోగ్రామ్ ఏదైతుందో చూడండి, నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట గుర్తొత్తండి, డైలీ మనం నేను చెప్పిన అన్నీ వస్తాయి మీకు. కాబట్టి ఎవరైనా నా దగ్గరకు వస్తారు, ఏమే బాబు సబ్స్క్రైబ్ చేసుకున్నావు అంట, నేను జాతకం చూసామాట, హా నేనే గురుగారు, హా నే అన్ని ఫోన్ తీసుకొని నేను అలా చూస్తే అలా సబ్స్క్రైబే ఉండదు. ఏమైనా కొట్టలే అంటే హా మా భార్య దాంట్లో కొట్టినా. అట్లా కాదు, చెయ్యండి, నాకు ఇచ్చేది ఏం లేదు, మీరు నాకు సబ్స్క్రైబ్ చేసినంత మాత్రం నాకు లక్షల రూపాయలు ఏమి రావు. ఒక గుర్తింపు, నాకు ఒక ఇంతమంది నా మనుషులు ఉన్నారు అనే సంతోషం నాకు. ఓ లక్ష మంది ఉన్నారు అనుకున్న మనుషులు, ఒక లక్ష మంది నన్ను ఇష్టపడుతున్నారు అనేది నాకు సంతోషం, నేను అల్ప సంతోషం. కాబట్టి మీకు మంచిగా అయితే ఇంకా నలుగురు కూడా చెప్పండి, ఫలాని పరిష్కార మార్గం అనే ప్రోగ్రాం చూడండి మీరు, ఫలాని ఛానల్స్లలో వస్తున్నది అని చెప్పండి. ఇదేమన్నా ఇదవుతుందా లేకుంటే దాన్ని ఆ ప్రోగ్రామ్ చూసి షేర్ చేసి పంపి వాళ్ళకు చూస్తారు, వాళ్ళు ఇంకా నాలుగు చూస్తారు. కాబట్టి కుళ్ళు కుతంత్రంతో ఇట్లా పెట్టుకొని నేనే బాగుపడాలంటే అది ఎట్లుంటుంది అంటే ప్రేతకాలు ఉంటుంది ముఖం మీద, పద్మకాలు ఉండదు, వికసిస్తున్న పుష్పంలాగా ఉండదు ముఖం, పద్మంలాగా ప్రేతకాలంలాగా ఉంటుంది, ముదురుకపోయిన పుష్పంలాగా, వాడిపోయిన పువ్వులాగా. ప్రేతకాలం అంటే ఏంది, పీనాకాలం వస్తుంది. ఇట్లా వద్దు, తెలిసినాయి పది మందికి తెలియజేయి. మోసం ఉందనుకో, ఇప్పుడు నా దగ్గర మోసం ఉందనుకో, చెప్పు పది మందికి, వాడు మోసపోకుండా. నాకే డైరెక్టర్ చెప్పు, చేసేది గురువు గారు మీరు అంత మోసం పనులు ఉన్నాయి, నాకు నచ్చలేదు, మీరు ఈ దుకాణం బంద్ చేయండి అంటే నేను బంద్ చేస్తాను, నాకేం అవసరమా, నాకు పింఛన్ వస్తుంది, నేను సెంట్రల్ గవర్నమెంట్లో మిలిటరీలో పనిచేసినాను. చెప్పాలి, చెప్తే అర్థమవుతుంది. వాడు తప్పు చేస్తుంటే నువ్వు ఈ తప్పు చేస్తున్నావు అని ఏలుపెట్టి చూపించాలి ఆయనకి, చూపిస్తే అప్పుడే ఆడు తప్పు తెలుసుకుంటాడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, ఎవరి మాట ఆయనకి ఇష్టం ఉంటుంది, ఎవరి ముఖం ఆయనకి అందంగా కనబడుతుంది. వాడు ఎవడైనా సరే ముక్కు లేకున్నా సరే నేను అందంగా ఉన్నాను నాలుగు సార్లు బాల్ దూక్కుంటాడు. అది ఏంటంటే ఎవరి దానికి తెలియదు కాబట్టి ఇతరులు తెలియజేయాలి, తప్పును దోషం అని చెప్పాలి, తెలియజేయాలి. అదే మానవత్వం అంటారు దాన్ని. కాబట్టి ఇవాళ శీర్షిక ఏంటంటే మనకు ఈ శ్రీ యంత్రాలు ఇవి ఉంటాయి కదా, శ్రీ యంత్రాలు మేరువులు అని అంటారు. శ్రీ యంత్రం మేరు అంటే ఇప్పుడు శ్రీ యంత్రం రెండు రకాలు ఉంటుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది శ్రీ యంత్రమే, ఇది కూడా ఇది భూప్రస్తావనం అంటారు. భూమి మీద ఇట్లా బండబెట్టి పూజ చేసుకునేది భూప్రస్తావనం. శ్రీ యంత్రం ఎప్పుడైనా నిలబెట్టి ఇట్లా ఫ్రేములు కట్టించి పెట్టకూడదు. శ్రీ యంత్రాలను పండబెట్టి దీని మీద కుంకుమ వేసుకుంటా ఓం శ్రీం చదువు వచ్చి బాగా మా మాకు మంత్రాలు స్వామి ఏదైనా పెద్ద పెద్ద కూడా చదువుతున్నామంటే ఓం ఐం క్లీం శ్రీం మహాలక్ష్మి అక్కడ శ్యామ అనుకుంటా ఈ మూడేళ్ళతోటి వేయాలి దీన్ని, ఈ మూడేళ్ళతోటి కుంకుమ వేయాలి. ఇది గోవులాగా ఉండాలి దీన్ని. ఇది కన్ను, ఇది మూతి, ఇది రెండు కొమ్ములు, చెవులు అనుకో కొమ్ములు అనుకో, ఈ విధంగా వేయాలి మూడేళ్ళతోటి కుంకుమ. ఇట్లా తీసి ఇట్లా పోసినాం అనుకో అది లెక్క కాదు, అది పూజ కాదు, పూజ లెక్కనే కాదు అది. ఇట్లా వేయాలి ఈ మూడేళ్ళతో వేసి ఓం శ్రీం అనుకుంటా ఈ భూప్రస్థానం అంటారు దీన్ని. భూ మీద పెట్టి ఇట్లా ప్లేట్లో పెట్టి పూజ చేసేది. అయితే దీని లోపల ఇంకోటి కూడా ఉంటుంది, ఇది మేరు ప్రస్థానం. మేరు అంటే ఏంది? మేరు పర్వతము అంటే ఏమన్నారు? మేరు పర్వతం అంటే శిఖరంలాగా ఉంటుంది. ఆ మేరు పర్వతం అనేది ఏంటంటే మన ఈ పాల సముద్రం లేచింది కదా, అది కూడా మేరులాగానే ఉంటుంది, శిఖరంలాగా. దాన్ని ఏంటంటే మందర పర్వతం, అది కూడా మేరులాగా కొయ్యిస ఉండే మందర పర్వతం స్తూపంలాగా ఉండే అనమాట, చల్లకోవంలాగా. ఈ రాక్షసులు ఇటు అందరు తీసుకొచ్చి ఏం చేసారు, దాన్ని దేవతలు గిట పాల సముద్రం లేచి చిలికిరు. చిలికితే దానికి లక్ష్మీదేవి వీళ్ళందరూ వచ్చారు. ఆ లక్ష్మీదేవి బయటకు వచ్చేటప్పుడు ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం అని నాదాలు పుట్టుకుంటూ వచ్చినాయి. అప్పుడే ఆ బీజాక్షరం బయటకు వచ్చింది ఆమె లక్ష్మీదేవి. అయితే ఈ మేరు అనేది ఎట్లా అంటే, ఈ మేరు అనేది ఏంటంటే ఇది మన ఇది ఉంది కదా, ఏది బాలా త్రిపుర సుందరి అమ్మవారు. బాలా త్రిపుర సుందరి అమ్మవారు మేరు లోపట ఈ బిందు స్థానంలో ఉంటుంది ఆమె. ఈమె ఈ లక్ష్మీదేవి కంటే కూడా మొదటి అవతారం బాలా త్రిపుర సుందరి. లక్ష్మీదేవి కూడా ఆమె దగ్గరనే వరం పొందింది, ధనాన్ని పొందింది. ఐశ్వర్యేశ్వరుడు అంటే ఈశ్వరుడు ఐశ్వర్యం ఇచ్చేవాడు, ఆయన దగ్గర కూడా పొందింది లక్ష్మీదేవి. అయితే ఈ బాలా త్రిపుర సుందరిది ఇది ఏంటంటే మరకత మణి, మరకత దాన్ని ఏమంటారు, దాన్ని మరకత మణి, మళ్ళీ వచ్చేసి మరకత మణి, మా మణిమణి, ముత్యమ ముత్యమణి, కెంపు మణి, కెంపు నవరత్నాలతోటి ఆమెకు స్వాగతం పలికే ఈ యొక్క ఆర్చులు ఉంటాయన్నమాట. ఆర్చులు ఆ మణులన్నీ దాటుకుంటూ పోవాలి. ఆ గుర్తులు వాటి ఆ బాలా త్రిపుర సుందరి ఆమె అవతారం ఏదైతుందో ఆమెను దాటుకుంటూ పోయారు విష్ణు, ఈశ్వర, బ్రహ్మ. అయితే వజ్ర వజ్ర వజ్రమణి, వజ్ర వైడూర్యమణి, ఈ ఈ యొక్క స్వాగత కిరీటాలను దాటుకుంటే వెళ్ళిండ్రు అనమాట, ఒక్కొక్క ద్వారాన్ని వెళ్ళుకుంటా. అయితే ముందు ఏది మణి ద్వారం, మణి ద్వారం, మణి ద్వారం అయినాక ముత్య ద్వారం, తర్వాత వచ్చేసి వై పగడ ద్వారం, మళ్ళీ వచ్చేసి సోమ అది ముత్య ద్వారం అయినాక పగడ ద్వారము, మరకత ద్వారం, మళ్ళీ వచ్చేసి పుష్పరాగ ద్వారం, మళ్ళీ వచ్చేసి మా వజ్రద్వారము, మళ్ళీ వచ్చేసి నీలము ఇంద్రనీల ద్వారం. ఈ ద్వారాలన్నింటినీ దాటుకుంటూ వెళ్ళాలి ఈ యొక్క బాల త్రిపుర సుందరి ఈ అమ్మవారి దగ్గరికి. అదే దాన్నే అది ఆసరాగా తీసుకొని దాన్నే ఇది చేసుకొని దాన్నే మైండ్లో పెట్టుకొని దేవతలు ఈ లక్ష్మీమాతను ఐక్యం చేసి ఈ శ్రీయంత్ర మేరు అనే దాన్ని నిర్మాణం చేసిర్రు. విశ్వకర్మ దీన్ని నిర్మాణం చేసిండు. ఇది దేవతలకే దేవత. ఈ దీని లోపల మేమేం చేసినా అంటే దీంట్లో అన్నీ ఒక రెండు మూడు వందల యంత్రాలు, మళ్ళీ వచ్చేసి తేనె, నెయ్యి, ఆవు నెయ్యి ఇవన్నీ పెట్టేసేసి దీన్ని నేను తయారు చేసిన తాంత్రిక శ్రీ యంత్రం. అయితే ఈ దీని కోణాలు ఒక్క కోణం తప్పు పోయినా కానీ ఇది పనికిరాదు. ఒక సైడ్ కంప్లీట్ కోణాలు కరెక్ట్గా ఉంటాయి. ఈ కరెక్ట్గా ఉన్నది ఫేస్ ముందుకు పెట్టుకోవాలి. జర వంకర తింకర ఉంటుంది వెనక సైడు, అది వెనకకు పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ తాంత్రిక శ్రీ యంత్రం ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకు ధనాన్ని ఆకర్షింపజేస్తుంది. ఈ యంత్రాలు నేను వాస్తు చూస్తాను పోయి శ్రీ యంత్రం ఓవర్ ఇంట్లో ఉంటే వాళ్ళు మాత్రం దరిద్రంగా కనబడలే నాకు. వాడు మరి వాస్తుకు తీసుకుపోయిండు అంటే ఏమిటి తీసుకుపోయిండు, ఇంకో ఇల్లు కట్టడానికి, ఈ ఇల్లు కూడా బాగుందా లేదా అని చూపించడానికి. కానీ ఆ అప్పుల బాధలు ఉన్నోడు, వ్యాపారంలో దెబ్బతిన్న వాళ్ళు మాత్రం ఇవి కనబడలే వాళ్ళ దేవుని మంటపాలలో. కాబట్టి ఇంకొకటి కూడా ఉంటుంది, వజ్ర స్ఫటిక శ్రీ యంత్రం. ఇది ఈ సోలార్ మిషన్ మీద ఉంటుంది. మనము పూజ చేసే అవసరం లేదు. దీన్ని వచ్చేసి దీన్ని మా హాల్లో టీవీ దగ్గర కానీ అక్కడ పెట్టి మంచిగా లైట్ పెట్టినట్టయితే షోపు డబ్బు లాగా ఉంటుంది ధనానికి. మళ్ళా శుక్రునికి సంబంధించింది స్ఫటికం. ఈ స్ఫటికం లోపల ఏంటంటే ఈ యొక్క శుక్రగ్రహం యొక్క తేజస్సు ఉంటుంది. శుక్రుడు డైమండ్ పెట్టుకున్నట్టే ఇంట్లో. కాబట్టి ఈ ఇది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీకు ఇంట్లో అఖండమైన దివ్యశక్తి వస్తుంది. ఇది హాల్లో పెట్టేది, ఇది పూజలో పెట్టుకునేది కూడా కాదు. హాల్లో పెట్టుకోండి, టీవీ దగ్గర ఎక్కడ పెట్టుకోండి. మీకు లీడర్స్ కానీ సినీ యాక్టర్స్ కానీ పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇది శుక్ర సంబంధమైన డైమండ్ చేతి ఉంగరాలు పెట్టుకునే బదులు ఇది ఇంట్లో పెడితే ఇందరు ఇంట్లో అందరికి పనిచేస్తుంది. జయ గురుదత్త.